సువార్త సత్యము అనే కార్యక్రమంలో భాగంగా ఈ దినము నిర్గమకాండం మూడో అధ్యాయాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానానికి ముందుగా చిన్న ప్రార్థనతో ఈ ధ్యానాన్ని ప్రారంభిద్దాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యమైన యేసయ్య, మాకు ఇచ్చిన జీవగ్రంథాన్ని బట్టి వందనాలు. పరిశుద్ధాత్మ తండ్రి, ఈ వాక్యంలోని మీ మనసును మీ హృదయమును మేము ఎరుగునట్లుగా ఈ సత్యమును మాకు బోధించి సత్యమందు మా హృదయాలు మనసులను స్థిరపరచమని యేసునామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. రెండవ అధ్యాయంలో చూస్తే, రెండవ అధ్యాయంలో మోషే జననం, ఆ టైంలో ఉన్నటువంటి ఇబ్బందులు మనం చూసాం. ఆ ఫరో రాజు ఇశ్రాయేల్ మగపిల్లలందరి మీద తన కక్ష కట్టి వారిని నశింప చేయాలని చెప్పి అనుకోవడం చూసాం. దేవుడు అతన్ని సంరక్షించటం చూసాం. తర్వాత ఇస్సాకు యాకోబులతో ఆయన చేసిన నిబంధనను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు అనమాట. జ్ఞాపకం చేసుకుని దేవుడు వారి యొక్క శ్రమను చూచి వారి యందు లక్ష్యం ఉంచాడు అని చెప్పి రెండవ అధ్యాయాన్ని ముగించుకున్నాం. మూడవ అధ్యాయానికి వచ్చేటప్పటికి ఇందులో ఇరవై రెండు వచనాలను మనం చూస్తాం. ఇరవై రెండు వచనాల్లో దేవుడు మనతో చెప్పాలనుకున్నవి ఏంటి అని మోషే జీవితం ద్వారా మనము చూద్దాం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. అగ్నిజ్వాలల్లో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమయ్యాడు. దాన్ని చూడ్డానికి అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని పిలిచెను. అందుకు అతడు చిత్తము. దేవుడు ఆ పొద నడుము నుండి మోషేని పిలిచినప్పుడు దేవుడు దాని దేవుని యొక్క పిలుపుకి మోషే స్పందించాడు. స్పందించినప్పుడు నీవు నిలిచి ఉన్న స్థలం పరిశుద్ధ ప్రదేశం కాబట్టి నేను నీ తండ్రి దేవుడును, అబ్రహాం ఇస్సాకు యాకోబు దేవుడును అని చెప్పి మోషేతో మాట్లాడడం చూస్తాం. దీంట్లో దేవుడు మనుషులతో ఇంటరాక్ట్ అయ్యే దేవుడు, అంటే మనుషులతో సంభాషించే దేవుడు, మనుషుల్ని దర్శించే దేవుడు. కాబట్టి దేవుడు ఆకాశమందు ఉన్నాడు, ఆయన మహోన్నతుడు, ఆయన బలము ప్రభావాన్ని మనము మనకు మనంగా తెలుసుకోలేము. దేవుడు ఆయన గ్రంథంలో దాని గురించి వివరించారు. అయినప్పటికీ కూడా మనుషులైన మనల్ని ఆయన ప్రేమించి భూమి మీద మనుషులతో ఇంటరాక్ట్ అవుతారు. అంటే మనతో సంభాషిస్తారు, మనల్ని దర్శిస్తారు, మనల్ని చూస్తారు. ఆయన యొక్క శ్రద్ధ అంతా కూడా భూమి మీద ఉన్న మనుషుల మీదే. ఈ విషయం ఎంతో భయంకరమైంది, భీకరమైంది. దాంట్లో ఎన్నో తెలియని విషయాలు ఉన్నాయి, తెలిసినవి కొంచెమే. ఎన్ని వందల వేల లక్షల మంది శాస్త్రవేత్తలు ఎన్ని పరిశోధనలు చేసినప్పటికీ కూడా దేవుడు మానవ హృదయాల్లో జ్ఞానము వివేకం అనేది పెట్టారు. మనం దేవుని స్వరూపము. చాలా విషయాలు కనుక్కోగలుగుతున్నారు, కానీ కనుక్కున్నాయి స్వల్పమే. ఎందుకంటే దేవుడు అనంతుడు, సార్వభౌముడు. ఆయన సృష్టిలో మనము మన బలాన్ని బట్టి చూస్తే మనము అల్పమైన వాళ్ళం దేవుని యొక్క బలం ఎదుట. కాబట్టి ఇలాంటి దేవుడు, అంత బలవంతుడైన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, ఉన్నత స్థలాల్లో నివసించేటటువంటి దేవుడు మోషేని చూ మోషే దగ్గరకు వచ్చి మోషేకు ప్రత్యక్షమై అతన్ని పిలిచి అతనితో మాట్లాడడం అనేది, సంభాషించడం అనేది ఈ యొక్క వచనాల్లో మనము గ్రహిస్తాం. కాబట్టి నీవు నిలుచున్న స్థలం పరిశుద్ధ ప్రదేశము, నేను నీ తండ్రి దేవుడును అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు. తన తానుగా ఈ యొక్క మోషేకి ప్రత్యక్షపరచుకుంటున్నాడు. నేను ఎవరినంటే నీ తండ్రి సేవించిన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులటువంటి దేవుడును అని చెప్పినప్పుడు మోషే తన యొక్క రియాక్షన్ ఎలా ఉందంటే అతను ముఖం కప్పుకొని దేవుని వైపు చూడడం మానేశాడు అనమాట. అంటే బహుశా అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఆ దేవుని గురించి ఏమని చెప్పుంటారో మోషేకి. కాబట్టి ఆ దేవుణ్ణి చూసినప్పుడు అతడు భయపడ్డాడు. భయపడి ముఖం మీద ముసుగు వేసుకున్నాడు. కాబట్టి ప్రభు అంటున్నారు, ఇతన్ని ఎరిగారు ఆయన, మనం ఎంత ఎంత బలహీనమో ఆయనకు తెలుసు, ఆయనను ఎదుర్కోవడానికి మనం మన శక్తి బలం చాలదు కాబట్టి ఆయన చిన్న పొదలో అగ్నిజ్వాలలో మాట్లాడాడు. అంటే దేవుని పరిశుద్ధత, అగ్ని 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 అంటే దేవుడు పరిశుద్ధుడు. దేవుడు మండే అగ్ని జ్వాల అగ్ని జ్వాలల్లో నుంచి అతను మా అంటే అతను చూడగలిగిన స్థితిలో అతనితో మాట్లాడుతూ ఉన్నారు. నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, వారి మొరలను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నాయి. కాబట్టి మోషేతో దేవుడు ఏం చెప్తున్నారంటే, ఐగుప్తులో ఉన్న నా యొక్క ప్రజల బాధను చూశాను, వాళ్ళ మొరను నేను విన్నాను అని చెప్పి చెప్తున్నారు. చెప్తూ ఏడవ వచనంలో ఉంటుందన్నమాట, ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించడానికి ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశానికి, అనగా కనానీయులు, హిత్తీలు, హివ్వీలు వీళ్ళంతా నివసించేటటువంటి ఆ దేశానికి, పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశానికి వారిని నడిపించడానికి నేను దిగి వచ్చి ఉన్నాను, విమోచించడానికి నేను దిగి వచ్చి ఉన్నాను. నా ప్రజలు, నేను ఎవరినైతే ప్రత్యేకించుకున్నానో ఆ అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ద్వారా నేను ప్రత్యేకపరుచుకున్న నా ప్రజలు, నా మహిమ కొరకు, అంటే ఆయన మహిమ కొరకు ఆ ప్రజలనైనా ఏర్పాటు చేసుకున్నాడు ఆ జనాంగాన్ని. కాబట్టి దేవుని శక్తి, దేవుని ప్రభావాన్ని, దేవుని గురించిన జ్ఞానాన్ని లోకానికి ఇవ్వడం కొరకు దేవుడు అబ్రహాముని ప్రత్యేకపరుచుకున్నారు. అతని యొక్క సంతానమైనటువంటి ఈ యొక్క ఇశ్రాయేలీలు ఐగుప్తులో దాస్యపు బానిసత్వంలో ఉన్నప్పుడు వారి యొక్క మూలుగుల్ని, వారి యొక్క శ్రమను, వారిని బాధ పెట్టేవారిని, పనిలో వారిని బాధించేవారిని, వారికి కష్టం ఎదురైనప్పుడు వారు తమ దేవుడైన యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన నిబంధన జ్ఞాపకం చేసుకున్నారు. అబ్రహాముతో ఆయన ఇచ్చిన మాటను జ్ఞాపకం చేసుకుని మోషేను మోషేను దర్శించి వారిని విమోచించడానికి మోషేనైనా ఏర్పాటు చేసుకొని మోషేతో మాట్లాడుతున్నారనమాట. అయితే కాబట్టి విమోచించటానికి ఎక్కడి నుంచి? ఐగుప్తు నుంచి. ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో బానిసత్వంలో అతని బలం నుంచి, ఆ ఫరో యొక్క బలాన్ని వీళ్ళు ఎదుర్కొని బయటకు రాలేరు. స్వతహాగా వాళ్ళు బయటికి రాలేరు. తమ బలంతో వాళ్ళు మాకు మీ యొక్క ఆధిపత్యం వద్దు అని చెప్పి అక్కడి నుంచి బయటికి రాలేని స్థితిలో వాళ్ళు మొరపెడుతూ ఉన్నారు, మూలుగుతూ ఉన్నారు అనమాట. మనకి శక్తికి మించిన విషయాల్ని మనం జయించలేనప్పుడు మనం కూడా దేవుడికి మొరపెడతాం అన్నమాట. అదేవిధంగా దేవుడు దిగి వచ్చారు వాళ్ళని విమోచించడానికి. ఆ యొక్క ఎక్కడికైతే తీసుకుని వెళ్తానని అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు చెప్పారో, ఎక్కడి నుంచి యాకోబు సంతతి ఐగుప్తు దేశానికి వచ్చిందో అదే దేశానికి తీసుకెళ్ళడానికి వారిని విమోచించడానికి నేను దిగి వచ్చి ఉన్నాను అని చెప్పారు. అయితే మోషే హృదయంలో కూడా గడిచిన ఎనభై సంవత్సరాల నుంచి ఈ విషయం ఉంది. అతను పెద్దవాడైనప్పుడు తన ప్రజల మధ్యకి వెళ్ళి వారిని విడిపించాలని చెప్పి అనుకొని ఒక హెబ్రీయుడిని ఒక ఐగుప్తీయుడు బాధ పెడతా ఉన్నప్పుడు వాళ్ళని మధ్యలోకి వెళ్ళి వాళ్ళని కొట్టడానికి వెళ్ళినప్పుడు ఆ హెబ్రీయుడు అదే ఐగుప్తీయుడు చనిపోతాడు. చనిపోయినప్పుడు ఆ విషయాన్ని అతడు కప్పిపెడతాడు. ఆ తర్వాత కూడా మళ్ళీ వారి మధ్యలోకి వెళ్ళి ఒక హెబ్రీయుడు హెబ్రీయుడు గొడవ పడతా ఉంటే వాళ్ళ మధ్యలోకి వెళ్ళి మీరిద్దరు సహోదరులు కదా, మీరు ఎందుకు కొట్టుకుంటున్నారంటే వీళ్ళు వీళ్ళ విమోచించడానికి వచ్చాడు మోషే, కానీ వాళ్ళు చెప్తారన్నమాట, నిన్న ఆ యొక్క ఐగుప్తీయుడిని చంపినట్టు మా మధ్యకు వచ్చావా అన్నట్టు ప్రశ్నిస్తే అతనికి భయం వేసి అక్కడ నుంచి పారిపోతాడు. అయితే వాళ్ళ విమోచించడానికి అతడు ప్యాలెస్లోనే పుట్టాడు. ప్యాలెస్ విద్యలన్నీ కూడా మోషేకొచ్చు, రాజ విద్యలు బలమైనటువంటి విద్యలన్నీ కూడా మోషేకొచ్చు. కానీ అతను వీరిని విడిపించడానికి కావాల్సిన నరబలం, ఆ ఐగుప్తు ప్యాలెస్లో నేర్చుకున్న విద్యలు ఉపయోగపడవు. కాబట్టి దేవుడు హృదయంలో కూడా వాళ్ళని విమోచించాలనే ఉంది, మోషే హృదయంలో కూడా విమోచించాలనే ఉంది. కానీ ఎదురైన పరిస్థితులను బట్టి ఎదురైనటువంటి పరిస్థితులను బట్టి అతడు ఫరోకి ఈ విషయం తెలిసి మోషేని చంపాలనుకుంటాడు. ఎందుకంటే ఎప్పటికైనా వీడు హెబ్రీ జాతి పక్షాన మన మీద తిరుగుబాటు చేస్తాడు అనుకున్నాడేమో. అతన్ని చంపాలనుకున్నప్పుడు అతడు మిద్యాన్ దేశానికి పారిపోయాడు. మిద్యాన్ దేశంలో ఫార్టీ ఇయర్స్ అక్కడ ఉన్న తర్వాత అతడు తన బలాన్ని, తన విద్యల్ని, తన నైపుణ్యాల్ని ఉపయోగించడానికి అక్కడ ఏమీ లేవు. కాబట్టి అక్కడ తన పరాయి దేశంలో ఒంటరిగా ఉంటూ అక్కడ ఇత్రో అనే ఒక యాజకుని కుమార్తెను వివాహం చేసుకుని కుటుంబ జీవితాన్ని గడుపుకుంటూ అతనే మందల్ని మేపుతూ అరణ్యంలో ఉన్నారు. కాబట్టి అతని హృదయంలో ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీయుల విషయంలో ఎన్నో ఆలోచనలు ఉండుంటాయి. ఇంకా తను ఏమీ చేయలేనని అనుకున్నాడేమో. ఏదేమైనప్పటికీ దేవుని సమయంలో తన బలము, తన నైపుణ్యము, కనీసం తన మాట మాటకారితనం కూడా, మాట జ్ఞానం కూడా అతనికి తగ్గిపోయిన సమయం అని చెప్పొచ్చు. అంటే మాట్లాడడానికి తన నైపుణ్యాన్ని, విద్యలను కనపరచడానికి అక్కడ ఎవరూ లేరు. సరే, అతని నాలుక కూడా మందమైన సమయంలో అతడు బహుశా బాగా సాత్వికాన్ని నేర్చుకున్నాడు, దీన మనసును నేర్చుకున్నాడు. కాబట్టి నరుని భావ భావోద్రేకాలతో మనము శరీర బలంతో, శరీర భావోద్రేకాలతో దేవుని కార్యాలను చేయలేం, దేవుడు చేసే పనులు చేయలేం. కానీ దేవునికి లోబడడం ద్వారా, దేవుని విధానంలో, దేవుని నియమాన్ని గ్రహించడం ద్వారా మనం దేవుని చిత్తాన్ని చేయగలుగుతాం. సాత్వికము, దీన మనసు తనలో వచ్చింది. నలభై సంవత్సరాలు అతను అక్కడ ఆ శ్రమ ద్వారా దాన్ని నేర్చుకున్నాడు. కాబట్టి దేవుడి మనసులో ఉన్నది, మోషే మనసులో ఉన్నది ఒకే విషయం. కానీ దేవుని విధానం, దేవుని సమయం వేరు, మోషే విధానము వేరు. కానీ ఆయన శక్తికే అది సాధ్యం. కాబట్టి దేవుడు తన శక్తినిచ్చి మోషే ద్వారా తన ప్రజలను విమోచించాలి అనుకున్నాడు. అలాగే కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మానవ ఆత్మను బానిసత్వం నుంచి, అది పాపానికి అని అంటే దైవనీతికి విరుద్ధంగా మనం చేసినప్పుడు మన మనస్సాక్షిలో, మన ఆత్మలో దేవుడు ఉన్నారు కాబట్టి, మనస్సాక్షి అనేది దేవుడు మనకి పెట్టిన కొలమానం కాబట్టి, మనస్సాక్షికి విరోధంగా మనం అనేక పాపాలు చేసినప్పుడు మనము కూడా దాని నుంచి, ఆ బానిసత్వం నుంచి, అంటే అది ఏ పాప బంధకమైనా మన మనసుల్ని స్వతంత్రత లేని స్థితిలో, ఆ పాపము దానివల్ల వచ్చే మరణము స్థితిలో, మరణాన్ని మనము మన బలంతో జయించలేము, విమోచించబడలేము. నిత్యము జీవించే నిత్య జీవాన్ని మనకు మనం సంపాదించుకోలేము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా నూతన నిబంధనలో ఈ విమోచన కార్యాన్ని ప్రభువు చేశారు. ఇశ్రాయేలు టైంలో మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలులను ఐగుప్తు నుంచి విడిపించాలని అనుకున్నారు. మోషే కూడా వాళ్ళని బానిసత్వంలోంచి విడిపించాలని అనుకున్నారు. మోషే తలంపు, దేవుని తలంపు ఒకటయ్యింది. దేవుడు ఆయన విధానంలో మోషే సెట్ అయిన టైము, దేవుడు సమయంలో దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని మోషేను ఏర్పాటు చేసుకొని మోషేనైనా దర్శించాడు తన ప్రజలను విమోచించడానికి. కాబట్టి ఇశ్రాయేలీయుల మొర నిజంగా నా యొద్దకు చేరింది, ఐగుప్తులు వారు వారిని పెట్టుచున్న హింసను నేను చూచాను, నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటాను. ఇది సూచన అనమాట. ఏంటంటే నేను నీకు తోడై ఉంటాను, నేను నీతో ఉండి వారి హింసను చూ వారు పెట్టే హింసను నేను చూశాను కాబట్టి, వారి మొర నేను విన్నాను కాబట్టి నేను నీకు తోడై ఉంటాను, నా ప్రజలను అక్కడి నుంచి విడిపించాలని దేవుడు మోషేతో మాట్లాడడం చూస్తాం అనమాట. కాబట్టి మోషే అంటారనమాట, నేను ఏమని చెప్పాలి ఆ ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు, ఎవరు నీతో మాట్లాడారు, ఎవరు మమ్మల్ని విడిపించడానికి ఎవరు నిన్ను పంపించారు అని వాళ్ళు అడిగితే ఏం చెప్పాలి అని చెప్పి మోషే అడిగినప్పుడు వాళ్ళు నీ మాట వింటారని ప్రభువు చెప్తాడు. అయితే ఆయన గురించి ఆయన ఏమని చెప్తారు అని అంటే, నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నానని చెప్పి మోషేతే దేవుడు మాట్లాడడం చూస్తాం. కాబట్టి ఐగుప్తు రాజు అతని బలము, ఐగుప్తు రాజు అతని బలము దేవుడికి తెలియంది కాదు, మోషేకు తెలియంది కాదు. కాబట్టి అతని బలం నుంచి విడిపించడానికి ఈ ప్రజలందరూ కూడా మోషే మాట వినేటట్లు కూడా దేవుడు చేయాలనుకుంటారు. కాబట్టి నేను ఉన్నవాడును అనువాడినై ఉన్నానని చెప్పి మోషేతో చెప్తారు. కాబట్టి ఉండు ఉండు వాడను మీ యొద్దకు నన్ను ఉండువాడనేటటువంటి దేవుడు మీ యొద్దకు నన్ను పంపారు అని చెప్పి చెప్తారంట. ఉన్న దేవుడు అంటే ఆయన పేరు, ఆయన పేరు ఉన్నవాడును అనువాడును అని చెప్తారు. అంటే భూ భూతకాలంలో ఆయన ఉన్నారు, వర్తమానంలో ఆయన ఉన్నారు, భవిష్యత్తులో కూడా ఆయన ఉంటారు. ఆయన వాస్తవమైనటువంటి దేవుడు, ఆయన మార్పు లేనటువంటి దేవుడు. ఇంక మరే విధానంలోనూ కూడా ఆయన మార్పు చెందేటటువంటి దేవుడు కాదు. స్వయంభవుడు, సార్వభౌముడు, అతన్ని ఎవరు కూడా చేయక్కర్లేదు. పూజార్హుడు, బలవంతుడు, శక్తివంతుడు, ఉన్నవాడును అనువాడని దేవుడు తన గురించి మోషేకి పరిచయం చేసుకుంటా ఉన్నారు. కాబట్టి మీ పితరుల దేవుడైన యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబును దేవుడు నాకు ప్రత్యక్షమై నేను మిమ్మల్ని ఐగుప్తులో నుండి మీకు సంభవించిన దాన్ని నిశ్చయముగా చూచితిని. ఐగుప్తు బాధలో నుండి పాలుతేలును ప్రవహించే దేశానికి, అనగా కనాను, హిత్తీలు, పెరిజ్జీలు, హివ్వీలు ఉన్నటువంటి ఆ దేశానికి మిమ్మల్ని రప్పించదని నాతో సెలవిచ్చారని చెప్పి వాళ్ళతో చెప్పమని దేవుడు మోషేతో మాట్లాడతారనమాట. ఈ ఉన్నవాడు అనువాడు అనే మాట మన ప్రకటన గ్రంథం ఒకటి ఎనిమిదిలో చూస్తే అల్ఫా ఒమేగా అని కూడా ఉంటుంది. అంటే వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న దేవుడు. అంటే ఆదిలో ఆయనే ఉన్నారు, అంతంలో కూడా ఆయనే ఉంటారు, మధ్యలో కూడా ఆయనే ఉంటారు, ఇంకా ఎవరు ఉండరు. రెండోది ప్లాను. ఈ యొక్క విశ్వాన్ని, ఈ భూమిని, భూమి మీద నరుణ్ణి, నరుకు కావాల్సిన నరుని జీవనానికి కావాల్సిన కూర మొక్కల్ని ఏంటి, వాతావరణాన్ని అన్నీ కూడా, నక్షత్రాల్ని, సూర్యుడిని, చంద్రుడిని, కాలాన్ని, సమస్తాన్ని కూడా నరుని కోసం అరేంజ్ చేసింది కూడా ఆయనే. కాబట్టి ఉన్నవాడు, అనువాడు, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నటువంటి మహోన్నతుడైనటువంటి ప్రభువు, సర్వాధికారి అయినటువంటి ప్రభువు సెలవిస్తున్న మాటలు అని చెప్పి ప్రవచనం ఒకటి ఎనిమిదిలో చూస్తాం. ఈ నిర్గమకాండంలో మోషేను దర్శించిన దేవుడు కూడా అంతే, ఉన్నవాడును అనువాడును అనే దేవుడు వర్తమాన భవిష్యత్ భూత భవిష్యత్ కాలంలో ఆయన ఉన్నారు. ఆయన ఆయన చిత్తం చొప్పున, ఆయన సంకల్పం చొప్పున, ఆయన ఏర్పాటు చొప్పున ఆ భూమి మీద నరుల విషయంలో సమస్తమును ఆయన జరిగిస్తున్నారు. కాబట్టి ఆయన పేరును బట్టి వాళ్ళకి ఈ విధంగా చెప్పమని చెప్పి మోషేను వారి మధ్యలోకి పంపించడానికి దేవుడు ప్రత్యక్షమయ్యి అతనితో మాట్లాడతారనమాట. ఐగుప్తులు వారు వారికి చేస్తున్నటువంటి ఆ హింసను, ఆ శ్రమను నేను చూశాను అని చెప్తున్నారనమాట. ఒకసారి పంతొమ్మిదవ వచనాన్ని మనం చదివితే, ఐగుప్తు రాజు మహాబలముతో మీ మీదకు వచ్చి మిమ్మును పోనీయడని నేను ఎరుగుదును, కానీ నేను నా చెయ్యి చాపి ఐగుప్తు ఐగుప్తు మధ్యను నేను చేయదలిచి ఉన్న నా అద్భుతములన్నిటినీ చూపి దాన్ని పాడు చేసేదను. అటు తర్వాత అతడు మిమ్మును పంపివేయును. అంటే దేవుడు తన అద్భుతాలని ఐగుప్తుల్లో చూపించాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, ఆ రోజుల్లో నాగరికంగా అన్ని విషయాల్లో అభివృద్ధి చెందిన బలమైనటువంటి దేశం ఐగుప్తు దేశం. కాబట్టి ఈ ఐగుప్తు రాజు చేతుల్లో నుంచి విడిపించాలి అని అంటే ఈ మానవ బలము కుదరదు. కాబట్టి దేవుడే ఆయన తన మహిమను, తన శక్తిని ప్రపంచానికి చెప్పాలనుకున్నారు. కాబట్టి ముందు ఐగుప్తీయులు చెప్తున్నారనమాట. ఈ యొక్క బానిస స్థితిలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలు బలహీనులు, వాళ్ళకి యుద్ధాలు, పోరాటాలు, రాజు మీదకి వెళ్ళడాలు తెలియదు. కాబట్టి మోషే ద్వారా దేవుడు చేయాలనుకున్నది ఒకటే, మో దేవుడు ఏది చెప్తే అది మోషే చేయాలి. అలా చేసినప్పుడు దేవుడు ఐగుప్తు ఫరో ఎదుట తన మహిమను కనపరుస్తాడు. కాబట్టి పూర్ణ విధేయత, మోషే యొక్క విధేయత చాలా అవసరం. కాబట్టి మోషేతో దేవుడు ఐగుప్తులో నుంచి వారిని విడిపిస్తాను, నువ్వు ఐగుప్తు రాజు దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి ఆయన చేయదలిసిన కార్యాలు మోషేకి చెప్పినప్పుడు అతడు నీ మాట వినడు, అయినప్పటికీ కూడా నేను నా చెయ్యి చాపి ఐగుప్తు మధ్యన నేను చేయాలదలచినటువంటి అద్భుత కార్యాలు చేస్తాను. దేవుడు చెయ్యి బలమైన చెయ్యి అనమాట. కాబట్టి ఆయన చెయ్యి చాపి అద్భుత కార్యాలు ఫరో ఎదుట అతని యొక్క రాజ్య రాజ్య రాజ్యం అందటి ముందు అతని మంత్రుల ఎదుట, అతని యొక్క పనివారి ఎదుట దేవుడు మోషే అహరోనుల ద్వారా తన యొక్క ప్రభావాన్ని, తన మహిమను కనపరచాలని అనుకుంటారు. కాబట్టి కఠినుడైనటువంటి మోషే యొక్క ఫరో దేవుని చెయ్యి వచ్చి తన బలాన్ని కనపరిచినప్పుడు ఖచ్చితంగా అతన్ని విడిపిస్తాడు అని చెప్పి మోషేతో చెప్తూ మోషేకి ఇంకా ధైర్యాన్ని, బలాన్ని ఇస్తున్నారు. మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసేదను గనుక మీరు వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరు. ప్రతి స్త్రీ తన పొరుగు పొరుగువాన్ని తన ఇంట నుండి దానిని వెండి నగలు, బంగారు నగలు, వస్త్రాలు ఇమ్మని అడిగి తీసుకొని తీసుకొని మీరు వాటిని మీ కుమారులకు మీ కుమార్తెలకు ధరింపచేసి ఐగుప్తీయులను దోచుకుందరు అనెను. కాబట్టి మోషేకు దేవుడు చెప్తున్న ధైర్యం ఏంటంటే జరగబోయే విషయాలు చెప్తున్నారు. ఏంటంటే నేను నీకు తోడై ఉంటాను, నేను నీకు తోడై ఉండడం మాత్రమే కాదు, నువ్వు వెళ్ళినప్పుడు ఫరో కఠినంగా ఉంటాడు, నువ్వు చెప్పినంత మాత్రాన వెంటనే విడిపించడు. అయినప్పటికీ కూడా నా చేయి చాపి నా బలాన్ని నేను ఐగుప్తీయుల్లో ఎదుట కనపరుస్తాను. అప్పుడు తను ఖచ్చితంగా తన ప్రజలను, నా ప్రజలను విడిపిస్తాడు అని చెప్పి మోషేకు ఫస్ట్ ధైర్యాన్ని సూచక్రియలు చూపుతాను అని చెప్పి దేవుడు యొక్క మాటను అతనికి ఇచ్చారు. కాబట్టి నేను ఉన్నవాడను అనువాడును, నీతో కూడా ఉంటాను, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండే దేవుడును, నా బలమును నా చేయి చాపి ఐగుప్తు అంత బలమైన రాజ్యం, కఠినుడైనటువంటి ఐగుప్తు రాజు అతని చేతిలోంచి తప్పించుకోవడం తప్పించడం మనుషుల వశం కాదు. కానీ మోషేను తన బలంతో నింపి, తన శక్తితో నింపి ఆశ్చర్యకార్యాలు చేయడానికి, బలమైన అద్భుత కార్యాలు చేయడానికి దేవుడు అతనికి కృపనిచ్చాడు. అది అతని పిలుపు, ఏర్పాటు అనమాట. కాబట్టి ఆ దానిని బట్టి ఐగుప్తులో నుంచి ఒట్టి చేతులతో రారు. ఇంతకాలం బానిసత్వం చేయించుకున్నారు ఐగుప్తీయులు హెబ్రీలతో. కాబట్టి మీరు ఒట్టి చేతులతో రాక పక్కన మీ వారిని వెండి బంగారాలు అడిగి తీసుకోండి. యజమానురాళ్ల దగ్గర మీరు పనిచేశారు కదా ఇన్ని సంవత్సరాలు. ఈ యొక్క అద్భుతాలు ఎప్పుడైతే, ఈ యొక్క దేవుని బలం ఎప్పుడైతే, ఈ యొక్క హెబ్రీల దేవుడు వారి పక్షాన్ని ఎలా అయితే ఫైట్ చేస్తున్నారో వాళ్ళు చూస్తారు. ఎలాగా వడగండ్లు వాళ్ళ ప్రదేశంలో ఉంటాయి కానీ హెబ్రీల ప్రదేశాల్లో ఉండవు. తర్వాత అధ్యాయాల్లో ఆ విషయాలు మనము చూస్తాం. కాబట్టి ఈ విధంగా దేవుడు తన బలాన్ని చూపినప్పుడు ఐగుప్తీలు ఇంకా భయపడతారు. రెండవది కటాక్షం కూడా చూపిస్తారు. ఇంత బానిసత్వం చేసినప్పుడు వాళ్ళ దేవుడు వాళ్ళ పక్షాన ఉండి వారిని విమోచిస్తున్నారని చెప్పి వాళ్ళు కూడా దయగలిగి వీళ్ళు అడిగినప్పుడు వెండి బంగారాలు ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంతకాలం అయితే బానిసత్వం చేసి ఐగుప్తీలు వారిని విసిగించారో దానికి పొందదగిన ఫలం వెండి బంగారాలని వాళ్ళు వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ పిల్లలకు ధరింపచేసి దోపుడు సొమ్ముగా ఐగుప్తీయుల ధనాన్ని తీసుకొని వస్తారు. వాళ్ళు వట్టిగా ఏమీ దాన్ని ఇవ్వలేదు, కానీ దేవుడు వాళ్ళకి ఆ కటాక్షం కలిగిన మనసు ఇచ్చాడు. అదే సమయంలో దేవుని బలాన్ని చూసిన తర్వాత ఇంకా వాళ్ళు వాళ్ళ పట్ల ఆ విధంగా చేస్తారనమాట.